పెళ్లిరోజు జరుపుకుంటున్న గాయకుడు మడికొండ జీవన్ కుమార్ సతీమణి రీనా వారిని ఆశీర్వదిస్తున్న పాస్టర్ వినోద్ కుమార్ సరోజన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో పిల్లాపాపలతో సంతోషంగా ఉండాలని పెళ్లిరోజు జరుపుకుంటున్న గాయకుడు జీవన్ కుమార్ రీనా వారి.
సేవలో పాలి భాగస్తులుగా యేసు నామములో అయ్యా ప్రభా పాలు పంపులు పొందుకుందురు గాక. స్తోత్రం మా ప్రభా. యేసయ్య గొప్ప దేవుడా, మీ బిడ్డల చుట్టూ నీ కంచెని కాపుదల దయచేయండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. దేవానికి స్తోత్రం మా ప్రభా. నైనా నూరు సంవత్సరములు కాదు మా ప్రభా, అనేక సంవత్సరాలుగా మా ప్రభా ఈ వివాహ జీవితంలోనికి మా ప్రభా బిడ్డలు మా ప్రభా అడుగు ఇడి మా ప్రభా అడుగులో అడిగేసి మా ప్రభా అయ్యా ఏక మనసుతో, ఏక భావముతో, ఏక ఆత్మతో అయ్యా తన స్తోత్రం ఏక భావము స్వభావం కలిగినటువంటి బిడ్డలుగా మా ప్రభా బిడ్డ అనేకులకు సాక్షిగా సాక్షి జీవితాన్ని నిలబెట్టుకుందురు గాక. స్తోత్రము. యేసుక్రీస్తు ప్రభు వారి వారి చేతిలో కష్టము దీవించండి, ఆశీర్వదించండి. మా యేసయ్య గొప్ప దేవుడా, నీ కృప వారి మెండుగా ఉంచండి, నీ సన్నిధి ఉంచండి. అయ్యా వారి పిల్లలను దీవించండి. అయ్యా ప్రభా పిల్లలు చదువుకుంటుండగా అయ్యా మంచి జ్ఞానమును జ్ఞాపకశక్తి దయచేయండి. ఉన్నతమైన స్థానములో పిల్లలు కూడా అయ్యా ఉందురుగాక. తండ్రి స్తోత్రము. యేసుక్రీస్తు ప్రభా గొప్ప దేవుడానికి స్తోత్రం తండ్రి. ఈ యొక్క వివాహ మహోత్సవంలో మా ప్రభా ఈ నా తండ్రి స్తోత్రము. ఈ యొక్క వివాహ జీవితంలోనికి మా ప్రభా అడిగి మా ప్రభా పంతొమ్మిది సంవత్సరాల బిడ్డలు ఈ రోజు ఇరవై సంవత్సరంలో అయ్యా ప్రభా తండ్రి అడుగు పెట్టుచుండగా దేవానికి స్తోత్రము. నీ కొరకై జీవించుదురు గాక. తండ్రి స్తోత్రం. కొత్త జీవితము బిడ్డలు అనుభవించుదురు గాక. కొత్త జీవితంలోనికి వెళ్ళి అయ్యా నూతన అద్భుతములు తండ్రి బిడ్డలు అయ్యా సంఘములు, సమాజంలో, కుటుంబంలో, వారి జీవితాలలో అయ్యా ప్రభా తండ్రి వారు చేయుదురు గాక.
Amen. Amen.
యేసయ్య గొప్ప దేవుడానికి స్తోత్రం తండ్రి. సేవకులతో మా ప్రభా అయ్యా అంటూ పెట్టుకొని అయ్యా ప్రత్యేకంగా నీకు అంటూ పెట్టుకుని జీవితము అయ్యా ఈ బిడ్డలు జీవించుదురు గాక. స్తోత్రం మా ప్రభా. సేవకుల ద్వారా మా ప్రభా సేవకులు సహకారం చేసుకున్న సేవకులకు మా ప్రభా నా తండ్రి సహకరించుకుంటూ పరిచర్యలోను మా ప్రభా సంఘములోను సమాజంలో బిడ్డలు కూడా కలిసి వచ్చే బిడ్డలుగా ఉందురుగాక. స్తోత్రం మా ప్రభా. సమృద్ధి, అభివృద్ధి, మహాభివృద్ధి కుటుంబం. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయము. మా అపరాధం చేసిన క్షమించిన ప్రకారం మా అపరాధము క్షమించుము. మమ్ము శోధనలో కాక దుష్టుని రక్షించుము. ఎందుకంటే రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవనే స్వామి. ఆమేన్.
Amen.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, యేసయ్య కృప, ఆయన సన్నిధి, యేసయ్య ఇచ్చు మీకు అభిషేకము, యేసయ్య మీకు ఇచ్చు మంచి ఆత్మీయ జీవితము తన సన్నిధిలో ఈ వివాహ మహోత్సవమును జరుపుకున్నటువంటి మీకును అనగా జీవన్ కుమార్ మరి రీనలకును ప్రత్యేకంగా నీ ముగ్గురు పిల్లలకును, ప్రత్యేకంగా పవన్, స్రవంతి, ఇటు బిడ్డలకు నాయన నీ యొక్క కుమారుని కుమార్తెలకును తండ్రి వారి పిల్లలకును, ప్రత్యేకంగా అయ్యా మా తండ్రి కామ్రేడ్ టీవీ అయ్యా రమేష్ గారికి వారి పిల్లలకును వారి కుటుంబానికి, ప్రత్యేకంగా అయ్యా ప్రమీలక్కకును వారికి వారి పిల్లలకును వారి గర్భఫలాలకుని సాంబయ్య గారికి, ప్రత్యేకంగా ఈ ప్రార్థనలు ఏకీభవించినటువంటి అందరికీ మరి లాయర్ గారికి వారి కుటుంబానికి వారి పిల్లలకి మరి దేవుని కృప నాకును మా సంఘానికి మా పిల్లలకు అమ్మగారికి దేవుని కృప ఇది మొదలుకొని నిరంతరము తోడై నీడైను గాక.
Amen.
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు
Amen. Amen.
యేసు సంపూర్ణ జయము
సంపూర్ణటువంటి జయము
జయం
కలుగుగాక.
కలుగును గాక.
కలుగుగా.
ఆమేన్.
Amen.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
Thank you, Father God. Thank you, Jesus. Thank you, Jesus. I love you. I like you, Jesus. Jesus.